ఇప్పుడు మనం ఏం తెలుసుకుంటున్నాం? పంచాంగమును చూసేటటువంటి విధానాన్ని చెప్పుకుంటున్నాం. పంచాంగము మనం ఫలానా రోజు చూడాలనుకుంటున్నాం. ఈరోజు ఎన్నో తారీఖు? జూన్ పదహారవ తారీఖు. జూన్ పదహారవ తారీఖు అనేటటువంటిది ఓపెన్ చేసినప్పుడు ఈరోజు వారం ఏంటి? సోమవారం ఇచ్చేస్తున్నాడు. దాని పక్కనే తిథి ఏమిటి?
పంచమి
పంచమి. ఎన్ని గంటల వరకు ఇచ్చున్నాడు?
ఒంటి గంట మధ్యాహ్నం ఒంటి గంట
మధ్యాహ్నం ఒంటి గంట మూడు
మధ్యాహ్నం ఒంటి గంట మూడు నిమిషాల వరకు. అది ఏంది? పంచమి వెళ్ళిపోయేటటువంటి సమయం. పంచమి వెళ్ళిపోయి ఎమ్మడే షష్ఠి వస్తుంది.
షష్ఠి షష్ఠి
అది పక్కనే నక్షత్రం ఇచ్చుంటాడు.
ధనిష్ట ధనిష్ట నక్షత్రం.
ధనిష్టా నక్షత్రం ఎన్ని గంటలకు ఇచ్చాడు?
రాత్రి పదకొండు గంటల
రాత్రి పదకొండు గంటల పదిహేను
రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు ధనిష్టా నక్షత్రం ఉన్నది.
పదిహేడు నిమిషాలు.